హాయ్ అండి, నేను మీ Sravani. Welcome to Sravani Telugu Vantalu. ఈరోజు వీడియోలో టేస్టీ అయిన aratikaya bajji అయితే చూపించబోతున్నాను. బండి మీద అమ్మే aratikaya bajji అంతే టేస్టీగా మనం ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అరటికాయని చాలా సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగేలోపు మనం శనగపిండిని అయితే కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి, వన్ బై ఫోర్ కప్పు బియ్యం పిండి, కొద్దిగా ఎల్లో ఫుడ్ కలరు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, కొద్దిగా వాము, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న అరటికాయని కలుపుకున్న శనగపిండిలో డిప్ చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. బజ్జీ బాగా ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మిగిలిన వాటిని కూడా ఇలాగే వేసుకొని బాగా ఎర్రగా వేగిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న బజ్జీలన్నీ సెకండ్ టైం మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. లోపల స్టఫింగ్ కోసం కొద్దిగా ఆనియన్స్ కట్ చేసుకొని అందులో కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ కారం, కొద్దిగా చాట్ మసాలా, లెమన్ జ్యూస్, కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇందాకలా ఫ్రై చేసుకున్న బజ్జీలోకి కట్ చేసుకొని ఇలా పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye.